అందరికీ నమస్కారం అండి. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇంతకుముందు వీడియోలో సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధుల గురించి నేర్చుకున్నాం కదా. ఇప్పుడు వృద్ధి సంధి గురించి నేర్చుకుందాం. వృద్ధి సంధి వృద్ధి సంధి సూత్రం: అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఔలు పరమైతే ఔకారం, రూరూలు పరమైతే ఆర్లు ఏకాదేశం అవుతాయి. ఐ ఔలను సంస్కృతంలో వృద్ధులు అంటారు. వివరణ చూడండి. ఆ ప్లస్ ఏ ఐ అవుతుంది. ఆ ప్లస్ I I, ఆ ప్లస్ ఓ ఔ అవుతుంది. ఆ ప్లస్ ఔ ఔ, ఆ ప్లస్ రు ఆర్, ఆ ప్లస్ రు ఆర్. ఇది ఒకటి గమనించాలి. గుణసంధిలో అర్ వస్తుంది, వృద్ధి సంధిలో ఆర్ వస్తుంది, సెకండ్ ఆ వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఉదాహరణ రసైక. దీంట్లోనే మనం గుర్తుపట్టచ్చు చూడండి. ఐ వచ్చింది, సాలో ఐ పలుకుతుంది. రస ప్లస్ ఏక, ఐక అనొద్దండి, ఐక అంటే తప్పు, ఏక అంటే ఒకటి కదా. రసైక, రస ప్లస్ ఏక, ఆ plus A is equal to I. సైలో I పలుకుతుంది చూడండి. రసైక, రస ప్లస్ ఏక, ఆ plus A is equal to I. అర్థమైంది అనుకుంటాను అందరికీ. స సైలో ఐ పలుకుతుంది. రెండు, అఖండ ఐశ్వర్యం. అఖండ ప్లస్ ఐశ్వర్యం. దీంట్లో ఐశ్వర్యం అనొద్దండి, ఐశ్వర్యం అంటే అర్థమున్న పదం కాబట్టి ఐశ్వర్యం. ఆ plus I is equal to I. Akhanda plus ఐశ్వర్యం. దీంట్లో డైలో ఐ పలుకుతుంది చూడండి. అఖండ ప్లస్ ఐశ్వర్యం, అకారానికి ఐ పలికింది, అందువల్ల ఇది వృద్ధి సంధి. ఐ వస్తే ఐలను మనం వృద్ధులు అనుకున్నాం కదా, అందువల్ల ఇది వృద్ధి సంధి కిందకి వస్తుంది. ఇంకొకటి చూడండి, పరమౌషధి. పరమ ప్లస్ ఓషధి, ఆ plus O is equal to ఔ. మౌలో ఔ పలుకుతుంది చూడండి. మౌ ఈజీగా గుర్తుపట్టచ్చు. పరమ ప్లస్ ఓషధి, ఆ plus O is equal to ఔ. దేశౌన్నత్యం, దేశ ప్లస్ ఔన్నత్యం, ఆ ప్లస్ ఔ. ఔ అంటే వృద్ధులు అనుకున్నాం కదండి మనం, అందువల్ల ఇది వృద్ధి సంధి. షౌలో ఔ పలుకుతుంది, అందువల్ల మనకు సూత్రం ఈ నేర్చుకున్నామంటే పదాలను గుర్తుపట్టడం సులభం. ఇంకొకటి రుణార్ణం. రుణార్ణం చూడండి, దీంట్లోనే రుణ ప్లస్ రుణం, రుణ ప్లస్ అర్ణం రాస్తే రాంగ్ అవుతుంది. రుణ ప్లస్ రుణం, ఆ ప్లస్ రు is equal to are. దీంట్లో అనాలో మనకి దీర్ఘం పలుకుతుంది కాబట్టి రుణ ప్లస్ రుణం, ఆ ప్లస్ రు is equal to are కారం. ఇక్కడ దీర్ఘం ఉన్నది కాబట్టి మనం ఆర్ రాసుకున్నాం చూడండి. కబలార్ణం, కబలా ప్లస్ రుణం, ఆ ప్లస్ రు ఆర్. దీంట్లో లార్లో ఆర్ ఆ వచ్చింది చూడండి. లా అంటే ఆ పలుకుతుంది కాబట్టి మనకి కబలార్ణం, కబలా ప్లస్ అర్ణం, కబలార్ణం. ఇవి వృద్ధి సంధికి సంబంధించిన పదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.